అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి అంతా శనివారం రోజు వీడియోనే. ఇంకేం గోమాత శుక్రవారం అయితే రాలేదులేండి, గురువారం వచ్చింది. ఈరోజు శనివారం వచ్చింది. అది అమావాస్య, శని వారం రోజు అమావాస్య రావడం కానీ శని అమావాస్య అని కానీ అంటారు కదా పెద్దలు. ఇంకా ఎట్లా గోమాత వచ్చిందనేసి వేరే ఆంటీ నన్ను మాట్లాడిచ్చాక మాకు నేను పిన్ని అంటాలేండి, ఆమె వచ్చింది. ఆమె నేను వేడి నీళ్ళు తాగుతా మెట్ల మీద కూర్చోంటే ఇంకా ఆ పిన్ని వస్తే మాట్లాడుకుంటా ఇంకా అట్లే కూర్చున్నాము. అక్కడ చెప్పులుగానే వదిలింది చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా. ఇంకా సరే అనేసి ఇంకా గోమాతకు లోపల నుంచి తీసుకొచ్చేసి పెట్టేసి, రా పిన్ని లోపల రా టీ తాగిపోదు అంటే, ఇంకేం వద్దులేమ్మా అప్పుడే ఇంట్లో తాగొచ్చినాను అనేది. కొద్దిసేపు కూర్చొని ఒక 5 నిమిషాలు మాట్లాడుకున్నాము. ఇంకా ఆమె పాలు పోస్తుంది. పిన్ని పాలు పోసేపోయింది. గోమాత కానీ పొటాటో ఉంటేనా పెట్టేసి ఆమెకు నమస్కారం పెట్టుకున్నాను. పూర్తి ఇంకా ఈ నల్ల ఈ ఆవుకు వచ్చేసి అక్కడక్కడ సార్లు ఉన్నాయి తెల్ల తెల్లవి. మనకు శని దోషము విముక్తి కావాలన్నా ఇట్లా పూర్తి నల్లగా ఉంటుంది చూడండి. నాకు తెలిసిండే విషయం చెప్తాను నేను. అట్లా పూర్తిగా నల్లగా ఉండేది ఎక్కడే కానీ తెల్ల మచ్చ కానీ వేరే మచ్చ లేని దాంట్లోకి ఆహారం పెట్టినా కానీ మనకు శని దోషం కానీ కొంచెం తగ్గుతుంది అని అంటారు. నవగ్రహాలకు తిరుగుతా ప్రదక్షిణ చేసుకుంటా మనకు ఉండేది ఏదైనా సహాయం చేసుకుంటా ఎవరికన్నా ఉన్నా కానీ ఆ విధంగా ఉన్నా మనకు తగ్గుతుంది. ఇంకా వచ్చేసి ఇంకా పూజ గదిలో పూజ అంతా అయిపోయింది. ఇక్కడ కృష్ణయ్య దగ్గర ఉర్లీలో పూలు ఏమన్నా చెడిపోయిన ఉన్నా తీసేస్తాను. వారానికి ఎప్పుడు చెడిపోతా అంటే ఉర్లీలో పూలు తీసేసి మరి ఫ్రెష్ నీళ్ళు పోసేసి ఫ్రెష్ పూలు వేసేసి కృష్ణయ్య దగ్గర ఈ విధంగా పెడతాను. ఇంకా వచ్చేసి ఒకటి బాగా కవర్ వచ్చేసి బాగా బాగా వైట్గా ఉంది, బాగుంది. గోపికలకు కానీ మట్టి ఇవి ఉంటాయి కదా విగ్రహాలన్నిటికీ వచ్చేసేసి నేను ఈ విధంగా కవర్లు నల్లగైనవి తీసేస్తా అంటాను. మొన్న శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంకు గౌరీ పూజకు అన్నీ తీసేసినాను కొంచెం నల్లగా అంటే. ఇప్పుడు కవర్లు మన ఇంటికి దొరికినట్లల్లా మన ఇంటికి వచ్చినట్లల్లా ఒక్కొక్క దానికి వేస్తా అంటాను. ఇప్పుడు వచ్చేసి ఒక కవర్ బాగా కరెక్ట్ ఉంది, గోపిక ఆ అమ్మకి అవుతుంది. సరే అనేసి ఒక గోపికమ్మకు వచ్చేసి కవరు పెట్టేస్తాను. నేను అటు సైడ్ పెడితే మా శ్రీవారు వచ్చేసి ఇటు సైడ్ నుంచి పెట్టు అని అన్న, ఇటు సైడ్ నుంచి పెడితే ఇబ్బంది అవుతుంది. మరీ తీసేసి అటు సైడ్ పెట్టేసి దానికి ప్లాస్టర్, వైట్ ప్లాస్టర్ ఉంటుంది, వెనకాల వేసేసి పెట్టేసినాను. ఆ విధంగా చేసేసుకొని ఇంకా కృష్ణయ్యకి కానీ ఇంకా పారిజాతాలు కృష్ణ చిన్ని కృష్ణయ్యకు, పెద్ద కృష్ణయ్యకు, గోపాల మన పూజా మందిరంలో ఉండే ఆ కృష్ణయ్యకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్క పుష్పం ఒక్క తులసీ దళం స్వామి పాదాలకు నమస్కారం చేసుకున్నా చాలు. నేను దోసపిండి ఏ విధంగా నానేసుకుంటానో ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా నానేసుకుంటాను. ఇప్పుడు నానేసే విధానం చూపిస్తా చూడండి. ఇప్పుడు నేను గ్లాస్ చూపిస్తానని ఆ గ్లాస్తో 2 గ్లాసుల నేను రేషన్ బియ్యము వేసుకున్నాను. ఆ గిన్నెలోకి రేషన్ బియ్యం 2 గ్లాసులు వేసుకున్నాను. మరి వచ్చేసి 2 గ్లాసుల కొర్రలు, 2 గ్లాసుల ఇప్పుడు కొర్రలు 2 గ్లాసులు, సాములు 2 గ్లాసులు, నేను వేస్తా ఉండేది ఉద్దిబ్యాళ్ళు. ఆ విధంగా 2 గ్లాసుల రైస్కి వచ్చేసేసి అన్నీ ఉద్దిబ్యాళ్ళు 2 గరిటెలు వేసిన, ఆ గరిటెలు చూపిస్తానని ఆ గరిటెతోనే వేసినాను. నేను ఇప్పుడు వేస్తానని అది సాములు. ఇప్పుడు నేను వేసేది కొర్రలు. సాములు అనేది కొంచెం బాదం కలర్ లాగా వస్తుంది, బ్రౌన్ కలర్ వస్తుంది. కొర్రలు అనేది వైట్ కలర్ వస్తుంది. మెంతులు, శనగబ్యాళ్ళు వేసేసేసి బాగా శుభ్రం చేసేసేసి ఒక 3 సార్లు శుభ్రం చేసేసి కడిగేసి బాగా నానబెట్టేస్తాను. ఎప్పుడే కానీ మనం దోశ వేసుకోవాలంటేనా బాగా టేస్టీగా 8 గంటలు దోశ బియ్యం నానితేనా ఏమన్నా వేసుకోండి మీరు, ఉత్త బియ్యము ఉద్దిబ్యాళ్ళు వేసుకున్నా కానీ మెంతులు వేసుకున్నా 8 గంటలు బియ్యం నానితే బాగుంటాయి. బాగా ఉదయానికే మనకు బాగా పొంగుతుంది. ఆ విధంగా దోశ పిండి తయారు చేసుకోవచ్చు. నేను మిక్సీ పట్టే చూపిలేండి, వీడియో తీసుకున్నాం విధంగా నానేసుకున్నాను. రేపు దోశ వేసేది అది పొంగింటుంది కదా, చూపిస్తాలేండి, మర్నాడు వీడియోలో పెడతాను. రేపటి వీడియోలో ఈ విధంగా నేను ఏ విధంగా నానేసుకుంటానో చూపించినాను. ఈ విధంగా నానేసుకొని 8 గంటలు నానేసుకొని ఇంకా మిక్సీ పట్టుకుంటాం చూడండి. 10 నిమిషాల ముందు అటుకులు వేసుకొని, కొన్ని అటుకులు వేసుకొని ఇంకా నీళ్ళు వంచేసేసి మిక్సీ పట్టుకునేదో గ్రైండర్కి వేసుకునేదో, కొంతమంది మిల్లులో పట్టించుకుంటారు, ఎవరెవరు అనుకూలాల కొద్దీ వాళ్ళు చేసుకుంటా అంటాము. ఆ విధంగా దోశ వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి జొన్నలు వేస్తా, ఒకసారి సద్దలు వేస్తా, రకరకాలుగా నేను నానేసుకుంటా అంటాను దోశ పిండి. ఒకటే విధంగా ఎప్పుడు చేయను. 3 సార్లు బాగా శుభ్రం చేసేసి నీళ్ళు పోసి పెట్టేస్తాను. మళ్ళీ 2 సార్లు శుభ్రం చేసి మిక్సీ పట్టుకుంటాను. ఎందుకంటేనే కొంచెము డస్ట్ అంతా ఉంటుంది కదా, ఇవి రేషన్ బియ్యం కదా అనేసి నేను ఆ విధంగా నానేసుకుంటాను. మరి వచ్చేసేసి ఇంకా శనివారం కదా, శనివారము అమావాస్య శని దోషం ఉన్న నవగ్రహాలకు ప్రదక్షిణ చేసిన చాలా మంచిది కదా. అదిగాక మాకు శివాలయం దగ్గరే ఉంది, త్రిలింగేశ్వర శివాలయము. ఎవరో దీపాలు చూడండి, ఈ విధంగా విగ్రహాలకు ఆనిచ్చి పెడతారు దీపాలు బాగా వెలగాలనేసేసి. మనకు వేడి అయినట్లే భగవంతునికి కానీ వేడి అవుతుంది కదా. మీరు ఎవరన్నా దేవాలయానికి వెళ్ళింటారు, చూసినా కానీ అట్లా ఎవరన్నా పెట్టింటారు, అందరూ తెలిసి తెలియక పెడతా అంటాము. అట్లా దూరంగా జరపండి, ఏమన్నా వేడి అవుతుంది. స్వామివారి పాదాలకు వేడైనా కానీ మనకు కానీ మంచిది కాదు కదా. శనిమాత్ముడు ఈయన బాగా నమస్కారం చేసుకొని ప్రదక్షిణ చేసుకొని ఇంటికి వచ్చినాను. కానీ దేవాలయం నేను పోయినప్పటికీ నా పని అంతా అయిపోయి 11 గంటలు అయింది. ఇంక అంతవరకు మన కోసం ఎవరు కాసుకొని ఉండరు కదా. నవగ్రహాలకు ఒకటి నిన్న నా టైం ఏం బాగుంది, నవగ్రహాలకు లాక్ వేసింది లేదు. ప్రదక్షిణ చేసుకొని ముక్కొని వచ్చినాను. ఎప్పుడే కానీ మనము ప్రదక్షిణలు కొంతమంది 108, 41, 21 చేసేటప్పుడు ప్రదక్షిణలు చేసేటప్పుడు మనకు కౌంటింగ్కు మనకు గుర్తుండదు అనేసి కొంతమంది రాళ్ళు పెడతా అంటారు, కొంతమంది వచ్చేసేసి లైన్లు వేసుకొని పెడతా అంటారు, కొంతమంది ఇంకా రకరకాలుగా పెడతా అంటారు. అవన్నీ పెట్టకూడదంట. మనము పూలు తీసపోయి పూలు పెడితేనా భగవంతుడు పూలు కానీ ఒక్కలు కానీ పసుపు కొమ్ములు అంటారే అవి కానీ పెడితేనా మనకు మంగళప్రదంగా మనం అనుకోండే కోరికలు ఈ ప్రదక్షిణలు చేసేటప్పుడు కానీ చాలా మంచిది అని చెప్తారు. నాకు తెలిసిన విషయం చెప్తాను. గుడిలో అయితే ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను భగవంతుడు ఒక్కటే ఉన్నాము ఈ శివాలయంలో. ఇగో చూడండి ప్రధాన ద్వారం అది, అక్కడ కానీ లాక్ వేసేసినారు. ఇట్లా లాక్ వేసింటేనా గుడికి వాకిలు వేసేసింటేనా అప్పుడు వచ్చి ప్రధాన గోపురం ఉంటుంది, అప్పుడు మనం నమస్కారం చేసుకోవచ్చు, ప్రధాన దేవునికి నమస్కారం చేసుకున్నట్లా ఉంటుంది. నాకు తెలిసిండే విషయం చెప్తాను. మరి ఇది సాయంత్రము ఇక్కడ కొంచెము అన్నీ కొంచెం నల్లగా అయినట్లు కనిపిస్తే అన్నీ తీసుకొని శుభ్రం చేసి పెట్టేసినాను. ఇప్పుడు మీకు కుందులు చూపిస్తానని, ఆ కుందులు చూడండి మా నాన్న తెచ్చినాడు. ఆ కుందుల్లో నూనె పోసి వెలిగించినామంటే 2 నిమిషాలు కానీ ఉండవు, కానీ లోతు ఎక్కువ లేదు కుందులు, కానీ కుందులు బాగా సైజు ఉన్నాయి, బాగున్నాయి. ఈ విధంగా మట్టి ప్రమిదలు పెట్టుకోవచ్చు చూడండి. ఎవరికన్నా ఇట్లాంటివి కానీ ఉంటాయి కదా, ఇట్లా మనం కానీ ఎవరైనా కానీ పెట్టుకోవచ్చు చూడండి. నాకు ఉండే అది మీకు కానీ ఇట్లాంటివి ఎవరో ఒకరు ఏదో ఒక ఇంట్లో మనం తెచ్చుకుంటా అంటాం, పక్కన పెట్టేస్తా అంటాం, ఇష్టపడి తెచ్చుకునేటివి దీపారాధన చేసుకోవాలని ఉంటుంది. ఇట్లా మట్టి ప్రమిదలు వచ్చేసి ఆ దీపారాధన పైన పెట్టేసి వెలిగించుకోవచ్చు చూడండి. ఈ విధంగా మనకు ఉపయోగపడుతుంది. నేను అవి చూపిస్తూనే అవి వచ్చేసి టెంకాయ దీపాలు. ఆ దీపాల్లో కానీ అంతే, మనం నూనె పోసి ఒత్తేసి వెలిగించినామంటేనా ఒత్తి అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. ఇట్లా మట్టి నేను దీపారాధన చూపిస్తున్నా ఆ దీపారాధన పెట్టి కానీ వెలిగించుకోవచ్చు. ఇవి వచ్చేసి ఇప్పుడు మీకు చెమ్ము చూపిస్తూనే, నెమిలి పింఛన్ చూపిస్తూనే అది వచ్చేసి చెమ్ము.
మా ఇంట్లో వచ్చేసి నా పెళ్ళికి మా అమ్మ కలశం పెట్టడానికి తీసుకుంది. మాకు పెళ్లి కూతురుని చేసినప్పుడు పెళ్ళిళ్ళలో అంతా ఆ విధంగా కలశం పెడతారు. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇప్పుడు బాగా పెద్ద పెద్దవి పెడతారులేండి. అప్పుడు మా పెళ్ళిళ్ళలో అమ్మ తీసుకోండే కలశం అది. ఇంకా ఉదయాన్నే శివదర్శనము బయట ఒక్కటి చేసుకున్నా కదా అనేసి నవగ్రహాలకు, నాగలకు, చెట్లకు అన్నిటికీ ప్రదక్షిణ చేసుకొని కాసేపు కూర్చొని కొంతసేపు ధ్యానం చేసుకొని 11:30కి ఇంటికి వచ్చేసి 12:30కి అంతా వంట చేసుకొని భోంచేసినాను. మరి వచ్చేసి సాయంత్రం శివదర్శనానికి వెళ్ళినాను. ఇంకో శివాయను దర్శనం చేసుకున్నాను. ఇంకా పోలా అమావాస్య కానీ అంటారు. పోలేరమ్మ తల్లికి ఈరోజు నమస్కారం చేసుకుంటే ప్రతి ఈ సంవత్సరం అంతా మన పిల్లలకు ఏమీ ఆటంకాలు కలక్కోకుండా మన పిల్లలను కాపాడుతుందంట. అందుకు పోలా అమావాస్య అని కానీ అంటారంట. పోలా అమావాస్య అనేది మా ప్రాంతంలో మా ఇంట్లో కానీ ఏం చేయము. నేను టీవీల్లోనూ ప్రవచనాల్లో విని ఆ తల్లిని నమస్కారం చేసుకుని ఈ తల్లి రూపంలో ఆ తల్లి ఆ పేరు అనుకొని నేను సాయంత్రం నమస్కారం చేసుకొని వచ్చినాను. ఇంకా దీపారాధన అంతా అయిపోయి ఉంటుంది కదా. ఇంకా ఇది చూడండి, సాయంత్రము 9:30కు, శనివారం రోజు 9:30కు చెట్టు వచ్చే బాగా స్మెల్ వస్తుంది. బయటకు వచ్చినాను నేను. మా ఇంటికి తులసికోట ఉంది కదా, తులసికోటలో పారిజాత కొమ్మ వచ్చేసి పూలు ఇడిగి ఆ కొమ్మ తులసికోటలో పడింది. ఇట్లాంటివే కదా మనకు అనుభవాలు, అద్భుతాలు అంటే ఇవే కదా. పారిజాతాలు అవంతకవే తులసికోటలో శ్రీకృష్ణ భగవానుడు ఉంటారు పారిజాతంలో. మనం మరొక వీడియోలో కలుద్దాం.